లెనిన్ ఏదైతే రష్యాలో ఏ సందర్భంగా ఏ మా తీవ్రవాద దాదాపుగా అతివాద చర్యల్ని, మితవాద చర్యల్ని అంచనా వేసి తగ్గట్టుగా అక్కడ ప్రజానీకాన్ని, ఇక్కడ పార్టీ శ్రేణుల్ని, కార్యకర్తల్ని చైతన్యవంతం చేయడానికి అనేక అధ్యయనాల్ని తీసుకొచ్చారు. ఎందుకంటే ఒక్కో సందర్భంలో తీవ్ర సంక్షోభం ఉన్నప్పుడు ఏం చేయాలని ఒక పుస్తక రచనని, ఈ రకంగా అన్ని పుస్తకాల్ని అనే ఒక సందర్భాన్ని బట్టి చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ వెలుగులోనే మనం ఏదైతే 21 జనవరిలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే దాంట్లో దాదాపుగా 4-5 అంశాలని మనం ఇక్కడ బోధించుకోబోతున్నాం. చైతన్యవంతం కావడానికి, లెనినిజాన్ని ఆచరించడానికి తగిన రూపకల్పన కోసం ఈ మొత్తంగా కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. కాబట్టి ఈ ఏదైతే 21వ తేదీ జనవరిలో జరిగే